Hello guys, welcome to నా చిన్న ప్రపంచం. ఈరోజున ఏంటంటే వీడియో, ఇది శారీ అండ్ మా వారికి బట్టలు పెట్టారు పెళ్ళికి వెళ్ళిన చోట ఒకరు. అది మీకు ఒకసారి అన్బాక్స్ చేసి చూపిద్దామని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా పక్కకు వెళ్ళిపోతే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని అండ్ వంటల్లో ఉన్న టిప్స్ని కూడా వీడియో చివరి వరకు చూడకపోతే మిస్ అవుతారు. అలానే ఇలాంటి శారీస్ కానీ మీరు ఏమన్నా చూడాలనుకుంటే మిస్ అవుతారు. కంపల్సరీ మీరు వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మా వారి బట్టలు చూపిస్తాను. అరవింద్ అంట. ఇది చిన్న బాక్స్ ఇస్తే ఏంటా బట్టలు ఇంత చిన్న దాంట్లో ఉన్నాయి అని అనుకున్నాను. ప్యాకింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది షర్ట్, ఇది ప్యాంట్. చాలా చిన్నది ఉంది ప్యాంట్, సరిపోద్దంటారా? చాలా చిన్న క్లాత్ ఉంది కానీ చాలా స్మూత్గా ఉందన్నమాట క్లాత్. పర్లేదు, బాగానే ఉంది. షర్ట్ క్లాత్ అంటే కొంచెం సిల్కీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. పర్లేదులేండి, అంటే ఓ స్మూత్గా ఉండదేమో కానీ బాగానే ఉంటుంది, కంఫర్ట్గానే ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. బాగుంది షర్ట్ కలర్ కూడా. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ నా శారీ. చూసారా, శారీ పెద్ద కలర్ కనిపించట్లేదు కదా, లైట్ గ్రే కలర్, అంటే మనకి సిమెంట్ కలర్ అంటారు కదా, అలా ఉందన్నమాట. ఇది బ్లౌజ్ చూసారా, వర్క్ బ్లౌజ్ అని ఇచ్చారు. కొంచెం షైనీగా ఉంది క్లాత్ కూడా, రఫ్గా ఉంది.
పర్లేదు. ఇది హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ అంతా ఇలా ఉంది, పర్లేదు. ఇదంతా వర్క్ చేసినందుకు ఇలా ఉంది, షేర్గా ఉంది. ఇప్పుడు మనం శారీ ఓపెన్ చేద్దాం. పళ్ళుకి వచ్చేసి ఇలా టజిల్స్ ఇచ్చారు. అంటే ఇది లేస్ అన్నమాట. లేస్ అటాచ్ చేశారు, కనిపిస్తుందా? లేస్ని అటాచ్ చేశారు. ఈ లేస్ వల్ల కొంచెం హైలైట్ అయింది శారీ. ఇది పళ్ళు అని చెప్పడానికి అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంది. ఓకే గాయ్స్, మీకు నచ్చిందా ఈ కలర్ శారీ? మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ అన్నీ మిస్ అయిపోతారు. మళ్ళీ మీకు కావాలన్నప్పుడు నా ఛానల్ మీకు కనిపించకపోతే డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ శారీ క్లాత్ ఎలా ఉందో తెలుస్తుందా? క్లాత్ పర్లేదు, బాగానే ఉంది, స్మూత్గా, అంటే కంఫర్ట్గానే ఉంటుంది కట్టుకుంటే. ఈ ఫ్లవర్స్ వల్ల కొంచెం హైలైట్ అయింది శారీస్. మధ్యలో ఇది వచ్చింది కానీ ఈ కలర్ కొంచెం డల్గా ఉంటుంది అన్నమాట. ఎంత మనం ట్రై చేసినా కూడా హైలీ లుక్ తీసుకురాలేము ఈ కలర్ శారీ వల్ల. ఇంకేదన్నా లుక్ వచ్చిందంటే మనం మాత్రం కంపల్సరీ బ్లౌజ్ వల్ల తెచ్చుకోవాలి. బాగుంది, కంఫర్ట్గా ఉంది. Okay guys, bye.
Please subscribe.